విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం చేయబోతున్నాడు, ఇచ్చిన మాట తప్పాడు చంద్రబాబు అని చెప్పి YCP ప్రచారం చేస్తున్న నేపథ్యంలో మరి ఇచ్చిన మాటకు కట్టుబడి కేంద్రంతో పోరాడి మరి ఆ కేంద్రం నుంచి తాజాగా పదకొండు వేల నాలుగు వందల కోట్లను విశాఖ స్టీల్ ప్లాంట్కు కూటమి గవర్నమెంట్ తెచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. సో అందులో భాగంగానే ఈరోజు కేంద్ర మంత్రి అయినటువంటి కుమారస్వామి విశాఖ స్టీల్ ప్లాంట్ సందర్శన కోసం రావడం, ఇక ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నామని, అలాగే మూడు నెలల్లో ఇక్కడ ఉన్న సమస్యలను కూడా పరిష్కరిస్తామని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం చేయబోము అని చెప్పి ఆయన హామీ ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ నేపథ్యంలో YCP తరపు నుంచి ఇప్పటివరకు ఎవరు స్పందించలేదు. కార్మికులకు వాళ్ళ హక్కులకు వాళ్ళ జీవితాలకు భంగం కలిగించే విధంగా, వాళ్ళు అయోమయంలో పడే విధంగా YCP ఇలాంటి ప్రచారాలు చేయడం ఎలా చూడొచ్చు? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఎప్పుడైతే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి రాగానే కూడా చంద్రబాబు గారు వెళ్ళి విశాఖ స్టీల్ ప్లాంట్ నేను ఆదుకుంటాను, నా సాధ్యమైనంత వరకు పోరాడానని మాట ఇచ్చారు. అందులో భాగంగానే ఆయన చేయాల్సిందంతా చేస్తున్నారు. దీన్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు, కార్మికుల జీవితాలను నాశనం చేస్తున్నారు అని చెప్పి ప్రధానమంత్రి గారు మొన్న ఈ మధ్య వచ్చినప్పుడు కూడా YCP ఇలానే ప్రచారం చేసింది. సో ఇప్పుడు మళ్ళీ ప్రూవ్ అయింది కూటమి ఎంత కృషి చేస్తుంది అని చెప్పి ఈసారి కుమారస్వామి స్వయంగా చెప్పడం అయితే జరిగింది. సో మళ్ళీ మూడు నెలల్లో పరిష్కరిస్తాను అంటున్నారు. ఏంటి సార్ మరి వాళ్ళ కారు అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంటి? మరి కుమారస్వామి ఇచ్చిన హామీని ఎలా చూడొచ్చు? అలాగే YCP చేసినటువంటి దుష్ప్రచారాలకు చెక్ పడ్డట్టేనా?
ఇక్కడ మెయిన్గా ఏంటి అంటే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ వరకు వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు కమ్యూనిస్టు పార్టీలకి అనుబంధ సంఘాలుగా ఉన్న కార్మిక సంఘాలు, అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, కేంద్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. పొలిటికల్ అపోనెంట్స్ కదా కమ్యూనిస్టు పార్టీల వాళ్ళు. నరేంద్ర మోడీ అంటే పడదు కదా. దాంతో ఏం చేస్తారు వీళ్ళు, ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో విపరీతంగా రాజకీయాలు మొదలుపెట్టారు. ఒకటి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్ని పచ్చి అబద్ధాలు చెప్పటంలో వాళ్ళు ఆరితేరిన నిపుణులు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన శత్రువు ఎవరు? తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం, జనసేన, ఈ రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన శత్రువులు. కమ్యూనిస్టు పార్టీలకి నరేంద్ర మోడీ ప్రధాన శత్రువు. నరేంద్ర మోడీ ఏం చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా ఇక్కడ కమ్యూనిస్టు పార్టీలన్నీ ఓ ఎగబడుతూ ఉంటాయి. ఇక్కడ విశాఖ ఉక్కు పరిశ్రమని విశాఖ ఉక్కు పరిశ్రమని అంటే ప్రభుత్వము వ్యాపార రంగం నుంచి వైదొలగాలి అన్న ఒక నిర్ణయం తీసుకున్న కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కులో వాటాలు కూడా అమ్ముదామని ఒక డెసిషన్ తీసుకున్నారు. ఆ డెసిషన్ తీసుకున్న సమయంలో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నది. ఆ డెసిషన్ తీసుకున్న వెంటనే అప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? తప్పండి, ఇట్లా చేయకూడదు, మీరు అట్లా వాటాలు అమ్మే పద్ధతిలో ఉంటే ఆ వాటాలని రాష్ట్ర ప్రభుత్వం కొనుక్కుంటుంది, మీరు వాటాలు అమ్మే పరిస్థితి ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి అమ్మండి అని చెప్పాలా వద్దా?
చెప్పాడా లేదా? జగన్మోహన్ రెడ్డి ఆ విషయాలు ఏం చెప్పాల. పైగా ఏం ఆలోచించాడు అంటే, ఇప్పుడు ప్రైవేటైజ్ చేస్తామన్నారు కదా, మనం పని చేద్దాం, మన కంపెనీలు చాలా ఉన్నాయి కదా బినామీ కంపెనీలు, వాటితోటి కొనిపించి అక్కడ బాగా విస్తృతంగా ఉన్న ఖాళీ స్థలాలు మొత్తాన్ని కబ్జా పెడదామని ప్లాన్ చేశాడు. అంటే దుర్మార్గంగా ఆలోచించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆ రోజునే తెలుగుదేశం పార్టీ, అప్పటికి బీజేపీతో టైఅప్ లేదు కదా, కానీ తెలుగుదేశం పార్టీ ఏం చెప్పింది? విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల హక్కు అండి, మేము దీన్ని ఎట్లయినా సరే దీన్ని ఆపుతామండి, మేము ఆపటానికి ప్రయత్నం చేస్తాము, ఇప్పుడు మాకు బీజేపీ మిత్రపక్షం కాకపోయినా బీజేపీని మేము అడుగుతున్నాము, దయచేసి దీని మీద పునరాలోచన చేయండి అని తెలుగుదేశం పార్టీ అడిగింది. అడిగితే అప్పుడు అక్కడ ఒక ఉద్యమం కూడా వచ్చింది. తెలుగుదేశం పార్టీ ప్రధాన దీని మీద ఉండి ఉద్యమం కూడా అక్కడ స్టార్ట్ అయింది. ఆ ఉద్యమాన్ని ఫిజిల్ అవుట్ చేయటానికి జగన్మోహన్ రెడ్డి ఆ విజయసాయి రెడ్డి మొన్న నిన్న మొన్న రాజకీయాల నుంచి వెళ్ళిపోయి నేను వ్యవసాయం చేసుకుంటా అన్నాడే, ఆయన్ని పంపించాడు. ఆయన్ని పంపిస్తే ఆయన వచ్చేసి అక్కడ కమ్యూనిస్టులకి తెలుగుదేశానికి తగాదా పెట్టి రకరకాల ప్రయత్నాలు చేశాడు. చేసి ఆ ఉద్యమం ముందరికి వెళ్లకుండా చేద్దామని ఎన్ని కుట్రలు పన్నినా కానీ తెలుగుదేశం సక్సెస్ఫుల్గా ఆ ఉద్యమాన్ని సస్టైన్ చేసింది, కంటిన్యూ చేసింది. దాని పర్యవసానంగా ఏమైంది అంటే, ఆ తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి, కూటమి ప్రభుత్వం వచ్చేసింది. వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు డే వన్ నుంచి ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడో ఆ డే వన్ నుంచి మేము మేము ఈ దీన్ని దీనికి ఆల్టర్నేటివ్ ఇదండి, దీనికి ఆల్టర్నేటివ్ ఇట్లా చేద్దాము, దయచేసి విశాఖ ఉక్కును ప్రైవేటైజ్ చేయమాకండి, దీన్ని ఇట్లా చేద్దాం ఇట్లా చేద్దాం, దీన్ని ఇట్లా బతికిద్దాం, ఇది ప్రాఫిట్ మేకింగ్ కంపెనీగా చే నేను చేస్తాను, నా బాధ్యత అది అని చంద్రబాబు నాయుడు కాళ్ళకి బలపాలు కట్టుకొని తిరిగాడు ఢిల్లీ చుట్టూ. అందరూ ఒప్పుకున్నారు. స్టీల్ ఉక్కు మంత్రి మీరు చెప్తున్న కుమారస్వామి దగ్గర నుంచి అందరూ ఒప్పుకున్నారు. అందరూ ఒప్పుకొని ఫైనల్గా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళినప్పుడు నరేంద్ర మోడీ ఏమన్నాడు అంటే, చంద్రబాబు చెప్పాడు అంటే చేస్తాడు, మనం will give another opportunity to Visakha steel అని చెప్పి మొత్తం అన్ని డెసిషన్లన్నీ వాళ్ళు అప్పటి వరకు తీసుకున్న నిర్ణయాలని వాపస్ తీసుకొని రివైవల్ ప్యాకేజీ ఇచ్చారు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, రివైవల్ ప్యాకేజ్ కేంద్రం రివైవల్ ప్యాకేజీ ఇచ్చే లోపలే సెకండ్ బ్లాస్ట్ ఫర్నెస్ని ప్రారంభించింది విశాఖ ఉక్కు. ఎట్లా ప్రారంభించింది? ఎందుకు ప్రారంభించింది? జగన్మోహన్ రెడ్డి టైంలో ఈ బ్లాస్ట్ ఫర్నెస్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మూసుకొని వెళ్తూ ఉంటే కూటమి ప్రభుత్వం రాగానే తెరుచుకున్నాయన్ని. ఆ తర్వాత కేంద్రం ఒక రివైవల్ ప్యాకేజీ ఇచ్చేసిన తర్వాత ఆ రివైవల్ ప్యాకేజీని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయటానికి మొత్తం అంత భూమిక ఏర్పాటు చేసుకున్నారు. కుమారస్వామి ప్రత్యేకంగా ఇంట్రెస్ట్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుమారస్వామి మీద దుష్ప్రచారం మొదలుపెట్టింది. కుమారస్వామి కర్ణాటకలో ఒక స్టీల్ ఫ్యాక్టరీని బతికించటానికి ముప్పై వేల కోట్లు తీసుకెళ్ళాడు, ఇక్కడ మాత్రం పదహారు వేల కోట్లే ఇస్తున్నాడు అని రెండు రాష్ట్రాల మధ్య విద్వేషాలు రగల్చటానికి విపరీతమైన ప్రయత్నం చేసింది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అక్కడ ప్లాంట్ పరిస్థితి ఏంటో ఎవడు మనకు సంబంధం లేదు. విశాఖ ఉక్కు మూతపడిపోయే విశాఖ ఉక్కును బతికి బతికించటానికని చెప్పి కేంద్ర ప్రభుత్వం ముందరకు వస్తే దానికి కుమారస్వామి సహాయం చేస్తే కుమారస్వామి మీద దుష్ప్రచారం మొదలుపెట్టింది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఓకేనా? తర్వాత ఫైనల్గా ఆ ప్యాకేజీ అదంతా రివైవల్ ప్యాకేజీ వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఏమన్నారు, ఆ విశాఖ ఉక్కుకి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వలేదు అని మొదలుపెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆ డబ్బులు పదమూడు వేల కోట్లు అవన్నీ సరిపోవు, ఇంకా కావాలి, ఇది తీసుకెళ్ళి శైల్లో కలపాలి అని మళ్ళీ కొత్త డిమాండ్లు పెట్టారు. నేను ముందరే చెప్పా, రివైవల్ ప్యాకేజీ ఇచ్చిన రోజే చెప్పా, మీకు గుర్తుందే గుర్తుండే ఉంటుంది. కేంద్రం రివైవల్ ప్యాకేజీ ఇచ్చింది, ఇప్పుడు కార్మికులు రాజకీయాల జోలికి వెళ్లకుండా, రాజకీయ పార్టీలు చెప్పేది వినకుండా కేవలం విశాఖ ఉక్కుని బతికించుకోవాలి అన్న ఒకే ఒక సిద్ధాంతంతో పని చేయకపోతే మళ్ళీ విశాఖ ఉక్కు కష్టాలు వస్తాయని నేను ప్యాకేజీ ప్రకటించిన రోజే చెప్పాను నేను. అదేవిధంగా కార్మికులు అందుకు సన్నద్ధంగా ఉన్నారు, కానీ కార్మికులని పార్టీ వైజ్గా రెచ్చగొట్టడానికి వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. అది ఇక్కడ విశాఖ ఉక్కు దగ్గర జరుగుతున్న రాజకీయం. ఇప్పటికి చెప్తున్నా నేను, మళ్ళీ చెప్తున్నా, విశాఖ ఉక్కు కార్మికులారా, మీకు ఇంకొక ఛాన్స్ వచ్చింది. అంతకుముందు వాజ్పేయి ప్రభుత్వ టైంలో కూడా చంద్రబాబు నాయుడే విశాఖ ఉక్కును కాపాడాడు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడే విశాఖ ఉక్కును కాపాడాడు. అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్న టైంలో, ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో దీన్ని శైల్లో కలుపుతామని చెబితే రాజశేఖర్ రెడ్డి అడ్డుకున్నాడు, శైల్లో కలపటానికి వీల్లేదు అని. ఆరు చిత్తశుద్ధి ఉంటే ఆ రోజున రాజశేఖర్ రెడ్డి అడ్డంగా లెటర్ రాయకపోయినట్టయితే శైల్లో కలిపి ఉండేవాళ్ళేమో, మనకు తెలియదు. కానీ వద్దు, అవసరం లేదు, కలపటానికి వీల్లేదు అని చెప్పి విశాఖ ఉక్కుని డైవర్సిఫై చేద్దామని చెప్పి వేరే ప్లాంట్లు పెట్టించి అందులో మళ్ళీ నష్టాలు తెప్పించారు. కాంగ్రెస్ టైంలో జరిగింది అది. ఇన్ని ఇన్ని రకాలుగా విశాఖ ఉక్కుని నష్టాల్లోకి ప్రతి వాడు నెడుతూ ఉంటే, దాన్ని బయటికి తీసుకురావటానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటే కార్మికులు ఎటువైపు ఉండాలి?
ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు విని మళ్ళీ కార్మికులు మళ్ళీ రోడ్డు మీదకి వస్తారా? రివైవల్ ప్యాకేజీని చక్కగా ఉపయోగించుకోండి. ఇప్పటికే ఫర్నెస్లు అన్నీ ఓకే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బ్లాస్ట్ ఫర్నెస్లు ఓపెన్ అవుతున్నాయి. కొత్త సాంకేతికత మీకు మీకు అందివ్వటానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉన్నది. మీరు కష్టపడి పని చేస్తే, దాని ప్రొడక్టివిటీ పెంచితే నెక్స్ట్ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్కి తీసుకెళ్తారు. గనులు, క్యాప్టివ్ మైన్స్ అన్నీ మొత్తం అన్నీ కూడా మీకు అక్కడ అక్కడి నుంచి ఓరు, ఐరన్ ఓరు రావటానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవన్నీ తెలుసుకోకుండా రాజకీయ కారణాలతోటి మళ్ళీ అడ్డుకోవటం మొదలు పెడితే మళ్ళీ ప్రాబ్లమ్స్లోకి వెళ్తుంది విశాఖ ఉక్కు. అందుకని తస్మాత్ జాగ్రత్త కార్మికులారా, విశాఖ ఉక్కు కార్మికులారా, మీరు కేవలం ఫ్యాక్టరీని బతికించుకునే ఆ ఒక్క దాని మీదే దృష్టి కేంద్రీకరించండి. అంతే తప్ప రాజకీయాల జోలికి వెళ్ళారు అంటే మిమ్మల్ని వాడుకోవడానికి YCP సిద్ధంగా ఉంది, గుర్తుపెట్టుకోండి.
Right sir, thank you so much.
నమస్కారం.